నమస్తే, S R seven TV news కి స్వాగతం. బి. ఎన్ కండ్రిగ మండలంలో విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంపిణీ కార్యక్రమం. తిరుపతి జిల్లా బి. ఎన్ కండ్రిగ మండలంలో విద్యార్థుల భవిష్యత్తును రక్షించేందుకు సత్యవేడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూకతోటి రాజేష్, మండల అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడు కె మణినాయుడు, సాక్షి సర్కిల్ ఇన్ఛార్జ్ సురేష్, సహనాయకులు పల్లెమాల, బి. ఎన్ కండ్రిగ, నెలవాయి, కల్లిచెట్టు హై స్కూల్లోని విద్యార్థులకు స్టడీ మెటీరియల్ను అందజేశారు. ఈ కార్యక్రమం ద్వారా పిల్లల చదువు మరింత బలపడుతుందని, వాళ్ళు బాగా చదువుకొని గొప్ప స్థాయికి వెళ్లాలని నూకతోటి రాజేష్ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కె మణినాయుడు కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి గురునాథ్ మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదివి ఉన్నత స్థాయికి వెళ్లాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రథమ కార్యదర్శి గోపాల్ రెడ్డి, వైఎస్ఆర్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. S R seven T V news channel reporter B Ramachandraiah.
స్కూల్స్లో ఇప్పుడు ఎలా ఉందంటే వాళ్ళ దగ్గరుండి అందరూ వాళ్ళ పిల్లల్లాగా చూసుకుంటారు. నేను చాలా స్కూల్స్ చూశాను, మా కాలంలో లాగా లేదు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఇంట్రెస్ట్ తీసుకొని వాళ్ళ పిల్లల్లాగా చూసుకొని అందరినీ చూస్తున్నారు. కాబట్టి వాళ్ళు చెప్పే వాటిని అందరూ ఫాలో అయ్యి మంచిగా చదువుకొని ఈ మెటీరియల్ని కూడా చూసుకొని మీరు ఈ మెటీరియల్ ప్లస్ మీ సార్లు చెప్పిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఇంపార్టెంట్ ఇది చూసుకొని అందరూ కూడా ఖచ్చితంగా ముందుకొచ్చి అందరూ ఖచ్చితంగా బాగా రాసి పాస్ అవుతారని నేను ఆశిస్తున్నాను. మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న ఆశల్ని, మీ గురువులు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా అందరూ కూడా కష్టపడండి. ఎవరన్నా ఈ ఈ నెలల్లో, ఈ ఆరు ఆరేడు నెలల్లో కొంచెం డల్గా చదువుకుంటే ఈ మూడు నెలలు కొంచెం కష్టపడి గట్టెక్కించండి. తర్వాత ఇంకొక మీకు ఎంత ఒక నా ఇది ఒక సంవత్సరం ఇది అయిపోతే రెండు సంవత్సరాలు ఇంటర్, మళ్ళీ ఒక నాలుగు సంవత్సరాలు బీటెక్ అయిపోతే మళ్ళీ ఉద్యోగాలు వెళ్ళి ఒక ఆరు సంవత్సరాలు కష్టపడ్డారంటే మీరు దాదాపు లైఫ్ లాంగ్ మళ్ళీ మీరు బాగుండొచ్చమ్మా. కాబట్టి అందరూ కూడా అందరికీ పిల్లలందరికీ కూడా నా నా అభినందనలు. వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను. అందరూ కూడా బాగా రాయండి అమ్మా ఎగ్జామ్స్. Thank you.
దేవుడి దయ వల్ల అందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారని దేవుని ప్రార్థిస్తూ, మన బుచ్చాయగండి మండలంలో ఇది మేము ఇక్కడ ఉన్న అందరం కూడా చదువుకున్న స్కూలు, ఇది మనందరిది. అందరికి కూడా బాధ్యత ఉంది మీ పట్ల. మీ తల్లిదండ్రులు కష్టపడి మిమ్మల్ని అందరూ కూడా చదివిస్తున్న విషయం మీరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ అత్యధిక శాతంలో అంటే తొంభై తొమ్మిది మంది పదవ తరగతి విద్యార్థుల బాధ్యత మన అంతకుముందు ఎంఏ కూడా పనిచేసి సక్సెస్ అయినటువంటి సోదరులు, మంచి హెచ్ఎంగా పేరు తెచ్చుకున్నటువంటి రమణయ్య గారి మీద ఉందని మళ్ళా మళ్ళా నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే పాఠశాల వేరు, ఇప్పుడు ఆయన బాధ్యత తీసుకున్న తర్వాత ప్రతి సబ్జెక్ట్ ఉపాధ్యాయుడు కూడా బాధ్యతగా ప్రతి విద్యార్థిని తన బిడ్డలాగా చూసుకొని ప్రతి ఒక్కరిని వాళ్ళందరూ కూడా మంచి ఉత్తీర్ణ శాతం పొందాలని మిమ్మల్ని అందరి ద్వారా ఆశిస్తున్నాం. జై హింద్.
Thank you thank you Gurava Krishna గారు. మెటీరియల్ తీసుకున్న వాళ్ళని వినోద్ సార్ బయట పంపించేస్తారు. మెటీరియల్ తీసుకున్న వాళ్ళు బయట వెళ్ళండి మా. మా వీళ్ళు తీసుకున్న వాళ్ళు బయట వెళ్ళండి మా. మరి బయట గ్రూప్ ఫోటో ఉంది. నైన్త్ క్లాస్ వాళ్ళు టీచర్స్ అందరూ, నైన్త్ క్లాస్ వాళ్ళు, అదేవిధంగా టెన్త్ క్లాస్ పిల్లలు అందరూ. నేను ఉండేది కాదు, అందరికి ఫోటో పోజుద్దమ్మా. తీసుకుని సార్ ఆశీర్వదిస్తారు. వచ్చేసి మాయ్ వచ్చేయి రా, ఫోటో వద్దు.